మీడియా మిత్రులకి, ప్రే- ఇక్కడ విచ్చేసిన ప్రేక్షకులందరికీ నమస్తే. నిజంగా Solo Boy is very energetic movie. ఎందుకు చెప్తున్నా అంటే, ఇందులో నేను బ్రదర్ క్యారెక్టర్ చేశాను మన ఎనర్జెటిక్ గౌతమ్కి. తను ఏంటన్నది మీరు చూశారు, బిగ్ బాస్ లో మీరు అందరూ చూశారు. తను గ- అశ్వత్థామ, ఎస్, టూ పాయింట్ జీరో. ఇప్పుడు సోలో బాయ్ నెక్స్ట్ వెర్షన్ మీ దగ్గర తీసుకొస్తున్నాడు. నిజంగా సందీప్ నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్ మీ ఇద్దరం. నిజంగా సందీప్, నిజంగా ఎక్సలెంట్ నిజంగా కొరియోగ్రఫీ అసలు చాలా చాలా బాగా చేసావు. నిజంగా గౌతమ్ రియల్లీ సూపర్. ఎందుకంటే తను వెరీ జిమ్, చాలా బాడీ కానీ ఇది కానీ చాలా కాన్షియస్ ఉన్న పర్సన్. అలాంటిది సోలో బాయ్ లో ఇంత డాన్స్ చేశారంటే నిజంగా గ్రేట్ గౌతమ్. నిజంగా నెక్స్ట్ మీకు అన్ని డాన్సింగ్ మూవీస్ వస్తాయని హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాను. నిజంగా సెవెన్ హిల్స్ ప్రొడక్షన్స్, మా అన్న సతీష్ అన్న, నిజంగా నేను ఈ క్యారెక్టర్ చేస్తున్నానంటే because of my అన్న సెవెన్ హిల్స్ సతీష్ అన్న. ఎందుకంటే నా క్యారెక్టర్ అన్నకు వచ్చింది, అన్న నాకు త్యాగం చేశాడు ఈ క్యారెక్టర్. రియల్లీ అదే అన్న చేయాల్సిన క్యారెక్టర్ ఇది. I'm so very happy. My mother, సూర్యుడు ఆ ఛత్రపతిలో ఏదైతే డైలాగ్ ఉంటుందో, ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ నన్ను ఆ ట్యాగ్ లైన్ తో పిలిచేవారు. నిజంగా మ్యామ్, ఇవాళ నేను ఈ సినిమాలో మీకు సన్నగా చేయడం అనేది నా అదృష్టం. I'm so very happy. మా హీరోయిన్ నిజంగా వెరీ క్యూట్ హీరోయిన్, నిజంగా చాలా బాగా చేశారు. అంటే, ఆ, అందరికన్నా ఇప్పుడు ఒకరి గురించి చెప్పాలి. నిజంగా సోలో బాయ్ క్రెడిట్స్ మొత్తం అంతా మా డైరెక్టర్ నవీన్ గారికి. ఆయన చాలా సైలెంట్ గా ఉంటారు, కానీ చేయాల్సిందంతా చేస్తారు. మెల్లగా చెప్తారు, చాలా స్వీట్ గా చెప్తారు. కానీ సోలో బాయ్ సోలో బాయ్ లో ఎనర్జీ అంతా కూడా ఆయన దగ్గర దాచుకున్నారు. నిజంగా అది త్వరలోనే మేము ముందుకు తీసుకొస్తారు. త్రిలోక్ అందరినీ కూడా చాలా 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 బాగా ప్రజెంట్ చేశారు. డిఓపి తనకి కాల్ ఫ్రాక్చర్ అవడం వల్ల ఇక్కడికి రాలేకపోయారు. సో త్రిలోక్ కూడా చాలా చాలా thanks చెప్తున్నాను. సో సోలో బాయ్ త్వరగానే మీ ముందుకు వస్తుంది కాబట్టి ప్లీజ్ మీరందరూ అందరినీ బ్లెస్ చేయండి. మమ్మల్ని అందరినీ కూడా మీరు ముందుకు తీసుకువెళ్తారని హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాను. Thank you guys, love you, love you so much.
Thank you, thank you so much Surya garu. And are.